రైట్, బ్రేకింగ్ చేస్తున్నాం. క్లీన్ ఎనర్జీ రంగంలో తెలంగాణ మరో ముందడుగు వేసింది. ఆరు వేల కోట్ల పెట్టుబడితో స్మాల్ మాడ్యులర్ రియాక్టర్ ఆధారిత విద్యుత్ ప్రాజెక్టు అభివృద్ధికి స్లోవాకియాకు చెందిన న్యూక్లియర్ ప్రొడక్ట్స్ సంస్థ ముందుకు వచ్చింది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వానికి ఆ సంస్థ ఎక్స్ప్రెషన్ ఆఫ్ the interest సమర్పించింది. దావోస్ లో జరిగిన ప్రపంచ ఆర్థిక వేదిక రెండు వేల ఇరవై ఆరు సమావేశాల సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డితో సంస్థ ప్రతినిధులు భేటీ అయ్యారు. ఈ సమావేశంలో IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తదితరులు పాల్గొన్నారు. తెలంగాణ ప్రభుత్వం క్లీన్ అండ్ గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్టులను ప్రోత్సహించేందుకు సిద్ధంగా ఉందని సీఎం రేవంత్ తెలిపారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్,
ఎస్, తెలంగాణ రాష్ట్రానికి దావోస్లో పెట్టుబడుల పంట పండుతుందని చెప్పవచ్చు. నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన అటు దావోస్ పర్యటనకు వెళ్ళింది. దావోస్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు మంత్రి శ్రీధర్ బాబు, అదేవిధంగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డితో పాటు ప్రభుత్వ సీనియర్ ఐఏఎస్ అధికారిగా ఉన్నటువంటి జేఎస్ రంజన్తో పాటు మరి కొంతమంది మంత్రుల సంబంధించినటువంటి అధికారుల బృందం కూడా దావోస్ పర్యటనకు వెళ్ళింది. తొలి రోజే దాదాపు కొన్ని ముఖ్యమైనటువంటి కంపెనీలు మనం అఫీషియల్గా చూడొచ్చు. తెలంగాణ రాష్ట్రానికి పెట్టుబడులు పెట్టడానికి గూగుల్ కంపెనీ కావచ్చు, ఫిలిప్స్ కావచ్చు, మరోవైపు యూనివర్లివర్ కావచ్చు, యూనిలివర్ కావచ్చు, ఈ కంపెనీలు మొత్తం కూడా ఒప్పందాలు కుదుర్చుకున్నాయి. దాదాపు కొన్ని వేల కోట్ల ఒప్పందాలు కుదుర్చుకున్నారు కూడా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వము అఫీషియల్గా ప్రకటించింది. మొత్తం ఆరు వేల కోట్లు క్లీన్ ఎనర్జీకి సంబంధించినటువంటి పెట్టుబడులు పెట్టడానికి స్లోవాకియా అనేటువంటి సంస్థ ముందుకొచ్చింది. దీంతో పాటు రీసెర్చ్ అండ్ సెంటర్ సంబంధించినటువంటి పెట్టుబడుల కోసం కూడా బ్లైజ్ అనే కంపెనీ కూడా ముందుకొచ్చింది. ఇప్పటి వరకు దాదాపు చాలా వరకు అంటే వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టేందుకు ఇటీవల కాలంలోనే తెలంగాణ రాష్ట్రంలో గ్లోబల్ సమ్మిట్ కార్యక్రమాన్ని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్వహించిన నేపథ్యంలో ఫ్యూచర్ సిటీ దాదాపు ముప్పై వేల ఎకరాల్లో నిర్మిస్తున్నటువంటి ఫ్యూచర్ సిటీలో వీరందరూ కూడా భాగస్వామ్యం కావాలి. రైజింగ్ ట్వంటీ ఫార్టీ సెవెన్లో తెలంగాణ రాష్ట్ర జీడి ఆర్థికాభివృద్ధి రేటు దాదాపు త్రీ ట్రిలియన్ ఎకానమీ చేరుకునే లక్ష్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం rising for twenty forty seven రూపొందించింది. కాబట్టి అందులో అందులో భాగంగానే తెలంగాణ రాష్ట్రానికి భారీ ఎత్తున పెట్టుబడులు పెట్టడానికి ఆసక్తి చూపుతున్నారు. ఇప్పటికే దావోస్లో జరుగుతున్నటువంటి రెండో రోజు పర్యటనలో కూడా చాలా కంపెనీలు ఆసక్తి చూపాయి. తెలంగాణ రాష్ట్రంలో అనుకూలమైనటువంటి వాతావరణం ఉంటుంది, శాంతి భద్రతలకు ఎలాంటి విఘాతం కలగకుండా ఉంటుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఈసారి పెట్టుబడులు పెట్టడానికి గత సంవత్సరం లక్ష డెబ్బై వేల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చారు. ఈసారి కూడా అంతే అంతకు ఎక్కువ పెట్టుబడులు పెట్టే విధంగా రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేస్తుంది. ఇప్పటికే దావోస్ పర్యటనలో చాలామంది కంపెనీలు, గూగుల్ కంపెనీ కావచ్చు, ఫిలిప్స్ కావచ్చు, స్లోవాకియా కావచ్చు, కర్గడ్ కావచ్చు, చాలా కంపెనీలు కూడా ముందుకొచ్చాయి. ఇక మరోవైపు గ్లోబల్ కేపబిలిటీ సెంటర్ని కూడా హైదరాబాద్లో ఏర్పాటు చేసేందుకు ఆ సంస్థ మనం చూడవచ్చు, సంబంధించినటువంటి సంస్థతో ఒప్పందం కూడా కుదుర్చుకుంది. క్లీన్ ఎనర్జీ కోసము రెవెన్యూ సెక్టార్లో దాదాపు ఆరు వేల కోట్లు పెట్టుబడులు పెట్టేందుకు ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి సంస్థకు సంబంధించిన ప్రతినిధులు కూడా రాష్ట్ర ప్రభుత్వంతో ఎంఈఓ ఒప్పందం కూడా కుదుర్చుకున్నారు. టెక్నాలజీ పరంగా మరోవైపు ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సంబంధించిన అంశాలు కావచ్చు, అదేవిధంగా డేటా సెంటర్ కావచ్చు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సెంటర్ కావచ్చు, వీటన్నిటి కూడా పునరుద్ధరించేందుకు ఇప్పటికే చాలా కం చాలా ఒప్పందాలు చాలా కంపెనీలు కూడా ముందుకు వచ్చాయి. వారితో కూడా ఒప్పందాలు కుదుర్చుకున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. దీంతో పాటు కాలిఫోర్నియాకు సంబంధించినటువంటి బ్లైజ్ కంపెనీ కూడా ఒక ఒక కంపెనీ కూడా ఒప్పందం కుదుర్చుకుంది. దీంతో పాటు తొలి beauty tech global capacity centre C G C G తొలి బ్యూటీ టెక్ సంబంధించినటువంటి గ్లోబల్ కేపబిలిటీ సెంటర్ని కూడా హైదరాబాద్లో ఏర్పాటు చేసేందుకు ఇప్పటికే ఆరు వేల కోట్లతో ఒప్పందాలు కూడా అటు రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో ఒప్పందం చేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. లోరియల్ సంస్థ ఈ జీసీజీ అనేటువంటి గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్ సంబంధించిన సంస్థ లోరియల్ సంస్థ ఇప్పటికే ఒప్పందం కుదుర్చుకుంది. ఇక విమానాల మరమ్మతులు, విమానాల పునరుద్ధరణ, అదేవిధంగా నిర్వహణకు సంబంధించినటువంటి అంశాలపై కూడా వెయ్యి కోట్లతో దాదాపు సర్కడ్ అనేటువంటి సర్కడ్ అనేటువంటి కంపెనీ కూడా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వంతో వెయ్యి కోట్ల ఒప్పందం కూడా కూర్చుంది. మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర రాష్ట్ర రాష్ట్రానికి పెట్టుబడుల పంట పడుతుంది. ఇప్పటికే దావోసు వేదికగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో పోయినటువంటి బృందం మొత్తం కూడా పెట్టుబడులు తీసుకొస్తుంది. ఇప్పటికే దాదాపు గత పోయినసారి అమెరికా వెళ్ళినప్పుడు దాదాపు లక్ష డెబ్బై వేల కోట్ల పెట్టుబడులు పెట్టారు. ఈసారి కూడా అంతే అంతకు మించి ఎక్కువగా పెట్టుబడులు తీసుకొచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వము ముఖ్యంగా దృఢ నిశ్చయంతో ముందుకొస్తుంది. ఇందులో భాగంగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దాదాపు వివిధ కంపెనీలతో ఒప్పందాలు కుదుర్చుకున్నారు. వాటికి సంబంధించిన అఫీషియల్ డేటాను కూడా ఎప్పటికప్పుడు దావోస్ నుంచి ఇక్కడికి సమాచారం అందిస్తున్న పరిస్థితి మొత్తం కనపడుతుంది. ఇంకా ఈ పెట్టుబడుల సంఖ్య ఇంకా విపరీతంగా పెరిగే అవకాశం కూడా కనపడుతుందని చెప్పవచ్చు. సరే.
Right, thank you Sunil.